నిన్న చెప్పుకున్నట్టుగా నువ్వు అణువుగా ఉండదలుచుకున్నావా లేదా మహత్తుగా మారదలుచుకున్నావా, అది నేనే. ఇందులో అణువు ఉంది, మహత్తు ఉంది, రెండు. ఈ అణువుని ఉద్దీపింప చేసినప్పుడు అంతర్ముఖుడవై ఈ అణువు యొక్క అణువునంటే లోపల ఉన్నటువంటి అణుప్రకాశంగా ఉన్నటువంటి పరమాత్మని, చిన్మయ రూపంలో ఉన్నటువంటి పరమాత్మని నీవు మహత్తుగా మార్చుకోగలిగినటువంటి అంతటా ఉన్నటువంటి ఆత్మని తెలుసుకునే విధానంగా దాన్ని మార్చుకున్నప్పుడు నువ్వు మహత్తుగా మారుతున్నావు. ఆ విధంగా మారిన వాళ్లే ఈ ఋషులు, యోగులు, మునులు, వేద వేదాలు చెప్పినటువంటి వాళ్ళు, యాజ్ఞవల్కుడు, వీళ్ళందరూ కూడా, గార్గి, వైదేహి, వీళ్ళందరూ కూడా అటువంటి వాళ్లే. సో వాళ్ళు కొన్ని యుగాలు, వాల్మీకి రాశాడు ఈ ఇదంతా కూడా ఆయన మహత్తుగా మారిపోయాడు. వాల్మీకి రాసింది ఈ రోజుకి ఆ రామాయణం ఎన్ని ఎప్పుడు రాశాడు, ఎన్ని సంవత్సరాలైంది, ఎన్ని కోట్ల సంవత్సరాలైంది, అతను మహత్తుగా మారిపోయాడు.
పది లక్షలు పహ పది లక్షల సంవత్సరాలు.
పది లక్ష వ్యాసుడు మహత్తుగా మారిపోయాడు. అట్లాగే మన మనకి తెలిసి ఇప్పుడు మన కలియుగంలో రమణ మహర్షి మహత్తుగా మారిపోయాడు, రామకృష్ణ పరమహంస మహత్తుగా మారిపోయాడు, శ్రీకృష్ణ శ్రీకృష్ణ పరమాత్మ మహత్తు, మహత్తు అంటే పెద్దగా మారి, ఇప్పుడు ఆయనని భగవద్గీత అంటే కృష్ణుడు, అసలు అది లేకుండా మనం ఎన్నో ఎన్నో దేశాలు కూడా ఈ భగవద్గీతని తమ యొక్క భాషలోకి అనువాదం చేసుకుని అవంతా వాళ్ళు పఠిస్తున్నారు. సో కాబట్టి కృష్ణుడు అంటే మొత్తం ఇస్కాన్ అంటే ఇప్పుడు మొత్తం అది అమెరికా, యూరప్, అసలు మొత్తం దేశాలన్నీ కూడా కృష్ణుడు గురించి తెలుస్తాయి. సో వీళ్ళంతా కూడా మహత్తుగా మారిపోయారు. సో అట్లా నువ్వు కూడా మారచ్చు, నీ చేతిలో ఉంది. అంటే మనం ఏం చేస్తున్నాం, అణువుగా ఉండటానికే ఇష్టపడతాం. నాతోని కాదు, నాతోని ఇంతే అవుతుంది, నా వల్ల కాదు, నేను చెయ్యను, నాకు ఎందుకు వచ్చింది ఈ కష్టం, నాకొద్దు, నాకు ఇంతనే, నాకు ఇంత ఇంతవరకే కావాలి, నా మటుకే కావాలి అని మనం అనుకుంటున్నాం. అనుకోవటం వల్ల మనం ఇట్లా ఉండిపోతున్నాం. మనం కూడా వాళ్ళలాగానే ఒక తల్లి గర్భం నుంచి వచ్చినా సరే మనం ఏం చేస్తున్నాము, ఒక అణువుగా ఉండి అణువుగానే వెళ్ళిపోవటానికి, ఒక అల సముద్రంలో ఒక సముద్రంలాగా మారటానికి, ఒక అల సముద్రంగా మారేటటువంటి విశేషం ఉంది. కానీ ఒక అలలాగా కాసేపు బతికి వెళ్ళిపోదాం, నా మటుకు నేను సుఖంగా అనుభవించాలి, మంచిగా ఉండాలి, వెళ్ళిపోవాలి, అట్లా అనుకుంటున్నాం మనం. వీళ్ళంతా ఏం చేశారు, అట్లా కాదు, ఈ శరీరాన్ని ఒక మహత్తు కలిగినటువంటి ఆత్మ ఆత్మప్రకాశం కలిగినటువంటి తత్వం కలిగినటువంటి ఒక గొప్ప భూమిక కింద దాన్ని మార్చుకుని దానిని వాళ్ళు వృద్ధి చెందించారనమాట. సో ఇక్కడ ఎవడు ఇట్లా వృద్ధి చెందగలడు, తమ క్రతుః పశ్యతి. ఎవడైతే ఈ క్రతువుల యందు, క్రతువుల యందు అంటే ఏంటి, మనం ఏ కర్మ చేసినా ఒక కోరికతో చేస్తూ ఉంటాం కాబట్టి, ఇది మళ్ళీ నిన్న నిన్న చెప్పిందే మళ్ళీ చెప్తున్నాను, కానీ దీనికి కనెక్టెడ్ ఇంకొకటి చెప్తాను నేను ఇవాళ. అంటే ఆ క్రతువులని దాటి, అంటే చెయ్యాలి అనేటటువంటి ప్రతిదీ చెయ్యాలని మనం దేనికోసం చేస్తున్నాం, నా కోసం అని చేస్తున్నాం కదా. అట్లా కాకుండా చెయ్యాలి, అది ఏదో నేను పొందాలి అని చెయ్యకుండా ఎవడైతే చేస్తున్నాడో వాడు వాడి వాడేంటి వీత శోక అంటే శోకం అనేది వాడికి లేకుండా అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం ఫర్ ఎగ్జాంపుల్ అంటే చిన్న ఎగ్జాంపులే ఇది, మనకి అన్నదానం చేస్తున్నాం. అన్నదానం చేస్తూ చేస్తూ చేస్తే సంతోషం, ఒక్కొక్కప్పుడు ఆగిపోతుంది, ఒక్కొక్కప్పుడు దాన్ని నడపగలుగుతాం. అయితే ఆగినా అది కృపే. లేదా నడిచిన దానివల్ల అంటే నేను దాని నుంచి ఏదో ఒకటి ఒక కీర్తో ప్రతిష్టో ధనమో ధాన్యమో పొందాలి అని అనుకున్నప్పుడు దాని మీద నేను ఒక కొన్ని భ్రాంతులు లేకపోతే కొన్ని ఆశలు పెట్టుకుంటాను. అది నడిచేది నడిపించేది. ఇప్పుడు చూడండి మీరందరూ ఉన్న ఇప్పుడు నేను వండాను, వండిన తర్వాత మళ్ళీ ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా అక్కడ పంచడానికి. ఎవరు రాలేదు ఆ రోజు. సపోజ్ వండాం, పెద్ద బాండం నిండా వండాము, వండిన తర్వాత ఆ రోజు పంచడానికి ఎవరు రాలేదనుకోండి, అప్పుడు అది వృధానే కదా. సో ఇది అనంతమైన ఒక అన్నదానం చేస్తున్నామంటే అనంతమైన శక్తుల యొక్క కలయికతోటి ఇది నడపబడుతోంది. కాబట్టి అందులో నా ప్రమేయం అనేది ఒక అణు మాత్రమే, కానీ అది అది ఒక యాక్షన్ కింద పరి ఒక క్రతువు కింద ప పరిడవిల్లేటప్పటికీ అది మహత్తుగా మారుతుంది అనే విషయం మనం తెలుసుకోవాలి. మహత్ అంటే ఎన్నో శక్తులు, ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక శక్తులు ఉంటే కానీ అది కూడదనమాట, అంతే కదా. ఇప్పుడు మధ్యలో మీరు వెళ్తున్నారు, మధ్యలో వ్యాన్ చెడిపోయింది, అన్నదానం చేస్తావా ఆ రోజు? చేయటానికి వీల్లేదు, కుదరదు, నువ్వు అక్కడ దాకా వెళ్ళలేవు. సో అక్కడ ఎన్నో శక్తులు సహాయపడితే అది జరుగుతుంది. సో జరిగినప్పుడు ఎన్నో శక్తుల సహాయం వల్ల చేసినటువంటి క్రతువుని అది నా వల్లే అయిందని నేను అనుకోవటం చాలా పొరపాటు. ఎవడికి వాడు ఎవడికి వాడు అక్కడ మా రోజు చారు పోయటానికి వెళ్ళినవాడు ఇది నేను చేస్తున్నా, లేకపోతే వంట ఇక్కడ మా పొయ్యి మీద గిన్నె పెట్టి ఎసరు పెట్టంగానే ఇది నేను వంట చేస్తున్నాను అనుకో, అది లేదు, అక్కడ కుదరదనమాట. సో అట్లాగే ఇక్కడ నువ్వు మహత్తుగా అంటే ఇట్లా ప్రతిదీ నువ్వు చేసే పని నుంచి ఏది కోరకుండా ఎవడైతే చేస్తున్నాడో వాడు మహత్తుగా మారతాడు అని చెప్పి ఇక్కడ చెప్తున్నాడు అనమాట. అయితే చెబుతూ సరే ఇప్పుడు మనం మహత్తుగా మారటానికి ఎట్లా ఏం చెయ్యాలి ఏం చేయాలి అంటే ఏంటి, మనకి గాయత్రి మంత్రంలో విశ్వామిత్రుడు చెప్పినటువంటి రహస్యం అన్నమాట. గాయత్రి మంత్రం ఏమని చెప్తున్నాడు? ఓం భూర్భువ స్వహ తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యోన ప్రచోదయాత్. ఇది ఒక రకమైన మంత్రం. ఓం భువః ఓం భూః ఓం భువః ఓం సువః ఓం జనః ఓం తపః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి, ఇట్లా అది ఇంకా ఎలాంగేటెడ్ మంత్రం అనమాట. అంటే నువ్వు ఫస్ట్ భూతత్వం నుంచి దాటు, తర్వాత జలతత్వం నుంచి దాటు, తర్వాత అగ్నితత్వం నుంచి దాటు, ఆ తర్వాత వాయుతత్వం నుంచి దాటు, ఆ తర్వాత ఆకాశతత్వం నుంచి దాటు, దాటి నువ్వు నీలో ఉన్నటువంటి పరమాత్మ తత్వానికి వెళ్ళటం అనేది గాయత్రి మంత్రం. సో ఈ గాయత్రి మంత్రం ఎట్లాగా అంటే అట్లా అంటే ఇప్పుడు నువ్వు పరమాత్మ తత్వంలోకి వెళ్తున్నావు అంటే, భూతత్వం నుంచి పరమాత్మ తత్వంలోకి వెళుతున్నావు అంటే నువ్వు అక్కడ ఏమవుతున్నావు, మహత్తుగా మారుతున్నావు. లేకపోతే భూతత్వంలో ఉంటే అణు అణువుగా ఉంటున్నావు. భూతత్వంలో అంటే నేను, నా శరీరము, నా ఇల్లు, నా వాకిలి, నాది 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 అని ఏడ్చుకుని కుంచుకుపోవటం. లేదు మహత్తత్వంగా అంటే ఏంటి, ఇదంతా ఎంతో మందిది కదా, ఇదంతా ఎంతో జ్ఞానులు, యోగులు, మునులు, ప్రకృతి, మాయ, దైవిక శక్తితో నిండినటువంటి ప్రపంచం ఇదంతా. ఇందులో నాది అనటానికి నువ్వెవడవయ్యా, నీ శరీరం కూడా నీది కాదు కాబట్టి. కాబట్టి ఇదంతా అందరిది, అందరి కోసం ఏర్పాటు చేయమని చేయబడినది ప్రపంచం అన్నప్పుడు నువ్వేం చేస్తావంటే అరే నాది నేను గడుపుకోవటానికి మాత్రమే తీసుకుంటాను కానీ ఎక్కువగా తీసుకోకూడదు అనేటువంటి బుద్ధి జ్ఞానానికి వస్తావు. సో ఎప్పుడు వస్తే ఎప్పుడు రాగలవది? ఈ భూ భూతత్వం నుంచి జలతత్వానికి, జలతత్వాన్ని నుంచి అగ్నితత్వం. అగ్ని అంటే ఇప్పుడు ఈ భూమి జలము రెండు కిందకి కిందకి వెళుతూ ఉంటాయి, ఒకదాని కిందకి ఒకటి వెళుతూ ఉంటాయి. అంటే మన మనసు కూడా కిందకి ఎప్పుడు నీచపు ఆలోచనలో ఉన్నప్పుడు నువ్వు భూతత్వంలో ఉంటావు. ఇంకా అగ్నితత్వం దగ్గర నుంచి ఊర్ధ్వం, ఊర్ధ్వం అంటే ఇప్పుడు చూడు అగ్ని ఇట్లా వెళుతుంది, అగ్ని ఇట్లా వెళుతూ మళ్ళీ వాయువు దగ్గరికి వచ్చేటప్పటికి అది ఇంత స్ప్రెడ్ అయిపోతుంది. స్ప్రెడ్ అంటే ఏంటి? అగ్నికి వాయువు తోడైందనుకో మొత్తం భగ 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 మంటలంతా ఇట్లా అంతా మొత్తం ప్రపంచం అంతా వ్యాపించేటటువంటి శక్తి ఉందన్నమాట వాయువుకి. ఆకాశతత్వం ఇంకా అనంతతత్వం. అట్లా అంటే ఈ యొక్క మనలో ఉన్నటువంటి ఈ షట్చక్రాలని దాటుతూ వెళుతూ దాటుతూ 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 వెళ్ళి ఈ సత్యలోకం అనేటటువంటి పరమాత్ముడు ఉన్నటువంటి సహస్రారానికి నువ్వు ఎప్పుడైతే చేరుకుంటావో, చేరుకుంటే నువ్వు మహత్తత్వంలోకి వెళుతున్నట్టే. అప్పుడు నీకు స్వార్థం అనేది ఉండదు. నువ్వు చేసే పనులన్నీ కూడా లోక కళ్యాణం కోసమే. ఏది చేసినా ఇది అందరికీ ఉపకారంగా చేయాల్సిందే, నా కోసం నా కోసం అని చేయటం అనేటువంటి నేను నేను అనేటటువంటి ఏడుపు పోతుందన్నమాట. సో అది ఇక్కడ వీడు అదే అణువు నుంచి మహత్తుగా మారటం అంటే అని చెప్పడం.